హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder point base. So ఈ వీడియోలో సింపుల్ ఇన్ఫర్మేషనే ఉంటుందండి. అది కూడా మన మార్టీ సార్, క్రిస్ సార్ అయితే ప్రజెంట్ ఎడ్యుకేషన్స్ గురించి వాటి గురించి అయితే వారి యొక్క లైవ్లో మాట్లాడడం జరిగింది. అలాగే మనకి కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చింది. అది కూడా నేను లాస్ట్లో షేర్ చేసుకుంటాను. వాళ్ళు ఏది చెప్పారు అది దాని గురించి మాట్లాడిన తర్వాత మనమైతే దాని గురించి కూడా షేర్ చేసుకుంటాను. మంచిగా ప్రతి ఒక్కరూ లైఫ్లో సక్సెస్ అయ్యే విధంగా మన వంతు మనకి ఏదైనా మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు పది మందితో షేర్ చేసుకొని వాళ్ళకి కూడా ఒక మంచి సక్సెస్ ఇవ్వడం అనేది ఒక మంచి వ్యక్తి యొక్క లక్ష్యం అన్నమాట. ఓకేనా, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా క్రిస్ జాన్సన్ సార్ ఏమన్నారంటే, ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ దాకా మన కంపెనీ అనేది స్టార్ట్ అయ్యి అయ్యే రోజులు గడిచాయి. అంటే దాదాపు ఒక ఏడు సంవత్సరాల దాకా మన కంపెనీ అనేది స్టార్ట్ అయ్యే రోజులు గడిచాయి. లాస్ట్కి మనం చివరి దశకి అయితే వచ్చాము. ఆల్మోస్ట్ మనం దగ్గరలో అయితే ఉన్నాము అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగిందండి. సింపుల్గా చెప్పారన్నమాట, ఆల్మోస్ట్ మనం దగ్గరికి అయితే వచ్చామని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఇంజనీర్స్, లాయర్స్, డాక్టర్స్ అనే వాళ్ళది ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది అన్నట్టుగా వాళ్ళు కూడా మాట్లాడారు. దానికి సంబంధించి కొంచెం అమౌంట్లు కూడా, అంటే వేరే దేశాల్లో వాటికి ఎంత ఛార్జ్ చేస్తారనేది అమౌంట్లు కూడా వాళ్ళైతే చెప్పారన్నమాట. అంటే ఇంచుమించు నలభై వేల డాలర్లు, యాభై వేల డాలర్లు, లక్ష డాలర్లు కూడా అక్కడైతే ఛార్జ్ చేస్తారంట. ఇంచుమించు మన ఇండియాలో కూడా అంతే, ఒక డాక్టర్ కావాలంటే తక్కువలో తక్కువ డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల దాకా కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే ఎంబీబీఎస్ అటువంటి సీట్లు అయితే పీజీ అయితే ఆ రేంజ్లో అవుతుందన్నమాట. ఎంబీబీఎస్ అయితే ఒక నలభై యాభై లక్షలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎడ్యుకేషన్ అనేది అంత కాస్ట్ అండి, చాలామందికి తెలియట్లేదు అంతే. ఎడ్యుకేషన్ అనేది సింపుల్ అనుకుంటున్నారు కానీ ఎడ్యుకేషన్ అనేది చాలా కాస్ట్. ఖచ్చితంగా మంచి ర్యాంక్ అనేది తెచ్చుకున్న వాళ్ళకి ఫ్రీ సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుందేమో కానీ నార్మల్గా ఫ్రీ సీట్ రావడం కూడా చాలా కష్టం. దాంట్లో కూడా మళ్ళీ గవర్నమెంట్కి ఈ నార్మల్గా మిగతా కమ్యూనిటీ పరంగా కూడా వాళ్ళైతే ఛార్జ్ చేస్తూ ఉంటారు. అందరికీ తెలిసిందే కదా ఎడ్యుకేషన్ అనేది ఏ రకంగా ఉంటుంది ఏంటనేది, మళ్ళీ నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఎడ్యుకేషన్ కోసం టాపిక్ వచ్చింది కాబట్టి మన ఆన్ పేస్కు సంబంధించి మనం ఎప్పుడో మర్చిపోయిన ఒక దాని గురించి, ఒక సబ్జెక్టు, ఒక ప్రోడక్ట్ గురించి అయితే మనం చెప్దాము. ఓ అకాడమీ చాలామంది ఫౌండర్స్ గుర్తుండే ఉంటుంది. మన కంపెనీలో ఓ అకాడమీ అనేది రానుంది అని చెప్పి అప్పట్లో మనకి యాస్ సార్ నుంచి కూడా న్యూస్ వచ్చింది. బట్ అది కొన్ని కారణాల చేత ఆగిందన్నమాట. అసలు ఓ అకాడమీ వల్ల లాభం ఏంటి, దానివల్ల ఫౌండర్స్ కానీ అలాగే మన అఫిలియేట్స్ కానీ బెనిఫిట్స్ ఏంటనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఓ అకాడమీ అంటే ప్రపంచంలో ఉన్న వ్యక్తి ఎక్కడి నుంచైనా ఎక్కడున్న దాన్నైనా సరే చదువుకునే విధంగా చేయడమే దాని యొక్క మెయిన్ టార్గెట్ మాట. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మీరు విజయవాడలో ఉన్నారు, మీరు వేరే దేశంలో అంటే యూఎస్లోకి వెళ్ళి ఒక కోర్స్ అనేది చదవాలి. మీరు యూఎస్ దాకా వెళ్ళి ఆ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు కానివ్వండి, లేదంటే అక్కడ ఎక్స్పెన్సివ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అమౌంట్ అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. అక్కడ చదివేదానికన్నా కూడా మీరు తిరగడానికి కానివ్వండి, మిగతా వాటికి కానీ డబ్బులు చాలా ఖర్చు అవుతుందన్నమాట. ఇటువంటి ఖర్చు ఉండకూడదంటే మీరు ఆన్లైన్లో చదవాలి. ఆన్లైన్లో చదివే ఆప్షన్ అనేది గతంలో మనకి బైజూస్ అనే ఒక అప్లికేషన్ ఇచ్చింది, బట్ అది ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది, అది లేదనుకోండి. కానీ అదేవిధంగా మనం కూడా ప్రపంచంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా సరే జస్ట్ ఆన్లైన్ క్లాసుల ద్వారా మీరు చదువుకునే విధంగాను, ఆ చదువుకున్న విద్యను కూడా మీకు సర్టిఫై పరంగా అంటే సర్టిఫికెట్ కూడా మీకు ఇచ్చి మీరు ఏదైతే కోర్స్ చేయాలనుకుంటున్నారో ఆ కోర్సులో మీకు ఒక మంచి ర్యాంక్ని చేసే విధంగాను కంపెనీ చేయడానికి అయితే ఓ అకాడమీ తేవడానికి ఎప్పటి నుంచో అనుకుందన్నమాట. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో దాని గురించి మనకి ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ లేదు కానివ్వండి, గతంలో మనకి one year back O academy గురించి అయితే చాలాసార్లు వేస్తారు కానివ్వండి, మిగతా లీడర్స్ కూడా మనకి ఎన్నోసార్లు చెప్పారు. ఓ అకాడమీ వస్తే చాలామంది లైఫ్స్ అనేవి సెట్ అవుతాయండి. ఎందుకంటే కేవలం డబ్బు ఒకటే సరిపోదని నేను చాలాసార్లు చెప్తున్నాను. జీవితంలో కేవలం డబ్బు ఉంటే సరిపోదు, మనకి జ్ఞానం కావాలి, అలాగే మనకంటూ ఒక స్కిల్ ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడే మనం సంపాదించే డబ్బుకు కానివ్వండి, మనం ఖర్చు పెట్టే డబ్బుకు కానివ్వండి, ఖచ్చితంగా ఒక వాల్యూ అనేది ఉంటుంది. అంతేగాని కేవలం మనకి చదువు సంధ్య లేకుండా ఏమీ చేత కాకుండా జస్ట్ ఒక డబ్బు ఉంటేనే మనం అన్నీ చేయగలం అంటే అది రాంగే అవుతుందన్నమాట. ఎందుకంటే మనం మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచిస్తారు, ఏదైనా చేయాలన్నా, ఏదైనా సైట్ ఓపెన్ చేయాలన్నా, లేదంటే ఏదైనా లింక్ ఓపెన్ చేయాలన్నా ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. మనకు చదువు రాకపోతే ఏం జరుగుతుందంటే, మనకి ఏది తెలియకపోతే పలానా కరెంటు బిల్లు కట్టడానికి మీకు లాస్ట్ డేట్ అండి, ఈ లింక్ నొక్కమంటే నొక్కి చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అలాగే కేబుల్ బిల్ కోసం ఈ లింక్ నొక్కమంటే ఆ లింక్ నొక్కి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇలాగ మనకి చాలా రకాల స్కామ్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎంతో కొంత మనకి ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా అవసరం. అలాగని చెప్పి ప్రతి ఒక్కరూ ఇప్పటికిప్పుడే చదివేసుకుంటున్నాను నేను అన్ను, బట్ మనకున్న నాలెడ్జ్ని కొంచెం పెంచుకోవాలంతే. కాబట్టి మన కంపెనీలో అయితే ఓ అకాడమీ అనేది అప్పట్లో చెప్పారు, బట్ అది ఇంకా ప్రజెంట్ ఇంకా రెడీ అవ్వలేదు పూర్తిగా. అది కూడా త్వరగా రావాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఎడ్యుకేషన్లో మనం ఏం చదవాలనుకున్నా సరే, మన లాయర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలనుకున్నా, ఇంజనీర్ అవ్వాలన్నా, ఏదైనా సరే అది కూడా వేరే యూనివర్సిటీస్లో అంటే వేరే దేశాల్లో నుంచి చదువుని మన ఇండియా నుంచి చదువుకోవడం అనేది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అది మనకు త్వరగా వస్తే ప్రతి ఒక్కరు కూడా మంచిగా వాళ్ళ యొక్క స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకొని ఒక మంచి ఉత్తీర్ణత అనేది పొందే అవకాశం ఉంది. కానీ ఇంకోటి కూడా నేర్చుకోవాలి, చదువు అనేది కేవలం మనకి జ్ఞానాన్ని మాత్రమే ఇస్తుంది, మన యొక్క గుణాల్ని మన యొక్క లక్షణాలని అదైతే మార్చదు. కాబట్టి చదువు వల్ల మనం జ్ఞానాన్ని నేర్చుకుంటే మంచిదే, కానీ చదువుకున్నానన్న అహంకారం కానివ్వండి, గర్వం కానివ్వండి, నేను మాత్రమే గొప్ప, నాకు తెలిసి నాకు తెలిసింది ఇంకెవరికి తెలియదు అన్న ఈ రకమైన మైండ్ సెట్ కూడా ఉండకూడదు. ఎందుకంటే మన ఫౌండర్స్లో కూడా కొంతమంది అయితే మనకి ఇంటరాక్ట్ అయ్యారు కాబట్టి నేను చెప్తున్నాను. పక్కన వాళ్ళని చీప్గా చూడడం, నీకేం తెలుసు, నువ్వు ఎంత చదివావు, నీకేది తెలియదు అని చెప్పి ఒక తక్కువ వ్యక్తిలాగా చూడడం, ఇవన్నీ చేస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. ఒకరిని కించపరిచే రైట్స్ మనకు లేవు. ఎందుకంటే మీరు ఏమి వాళ్ళ ఫ్యామిలీని పోషించట్లేదు, మీరేమి ఆయనకి జీతం ఇవ్వట్లేదు కాబట్టి ఒకరిని మీరు కించపరాల్సిన అవసరం లేదన్నమాట. ఆఖరికి మా షాప్కి బెగ్గర్స్ వచ్చినా సరే నా దగ్గర డబ్బులుంటే ఇస్తాను, లేదంటే లేదమ్మా అంటాను, లేదండి అంటాను. ఎందుకంటే వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తాను నేను. అయితే బెగ్గర్కి రెస్పెక్ట్ ఇవ్వడం ఏంటంటే బెగ్గర్ కాదండి, వాళ్ళు ఒక మనుషులే, ఓకేనా? వాళ్ళు మనుషులే కాబట్టి వాళ్ళు కూడా ఏ బాబు పో, అటు పో, ఇటు పో, ఈ టైప్లో నేను మాట్లాడలేను, నాకు రాదు కూడా. కాబట్టి ఎవరికైనా సరే బెగ్గర్స్కి కూడా మనం రెస్పెక్ట్ ఇస్తాం. అదే వాళ్ళు మనుషులే, వాళ్ళకి కొంచెం ఇది ఉంటుంది. ఆ రకంగా మనం అయితే ప్రతిదీ కూడా చూసుకోవాలన్నమాట, ఓకేనా? నాకున్నది తక్కువే, నాకున్న నాలెడ్జ్ని నేను కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ చేస్తున్నాను, అలా చేసుకుంటూనే ఉంటాను అనమాట. అలాగే మీరు కూడా మీకున్న జ్ఞానాన్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవాలి. అప్పుడే మీరు ఇటువంటి సైబర్ క్రైమ్స్ కానివ్వండి, లేకపోతే హ్యాకర్స్ మన అకౌంట్లో హ్యాక్ చేయకుండా చూసుకోవడానికి అయితే కుదురుతుందన్నమాట, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓ అకాడమీ కోసం కూడా మనం వెయిట్ చేయాలి అన్నిటికన్నా. అది కూడా ఒక మంచి అప్లికేషన్ కింద ఉంటుందన్నమాట, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకునే విధంగా, ఓకేనండి. అలాగే ఇప్పుడు మీకు ఒక చెప్తాను అనగా స్టార్టింగ్ వీడియోలో ఏం లేదు, మన హెల్త్ మీరు అందరికీ తెలిసిందే. మన Prashanth onpassive Prashanth already tea హబ్కి రెండుసార్లు అక్కడ మీటింగ్ అయితే కండక్ట్ చేశారు. స్టార్టింగ్ ఇన్నోవేషన్స్ గురించి వాటి గురించి చేశారు. రెండోసారి పెట్టిన మీటింగ్లో హెల్త్ కంపెనీ అనేది అకాడమీ కూడా తేబోతుందన్నమాట. హెల్త్ అకాడమీ కూడా తేబోతుంది. ఈ అకాడమీ ద్వారా మీరు న్యూట్రిషనిస్ట్, న్యూట్రిషనిస్ట్ అంటే మన బాడీలో క్యాలరీస్ ఎన్ని కావాలి, లేకపోతే మన బాడీ న్యూట్రిషన్ పరంగా హెల్త్ పరంగా అన్నీ కూడా తెలుసుకునే వాళ్ళని న్యూట్రిషనిస్ట్ అంటారన్నమాట. ఇది కూడా ఒక మంచి స్కిల్ మాట. అలాగే దీన్ని ఒక టెక్నీషియన్ కింద, డాక్టర్ కింద కూడా ఉంటాయి. అంటే న్యూట్రిషనిస్ట్ని కొంతమంది డాక్టర్స్ కింద పరిగణిస్తారు, కొంతమంది ఏమో టెక్నీషియన్ కింద కూడా పరిగణిస్తారన్నమాట. ఈ రకమైన సబ్జెక్ట్ అయితే
హెల్తిక్ అకాడమీలో నేర్పించబడుతుంది. అది కూడా.
మీకు వచ్చే సర్టిఫికెట్ కూడా లీగల్గాను మన టీ హబ్లోనే ఇస్తారన్నమాట. అంటే మీరు ఒక ఆరు నెలల కోర్స్ ఉంటుంది, ఆరు నెలల కోర్స్ కంప్లీట్ చేసి మీరు మొత్తం నేర్చుకున్న తర్వాత టీ హబ్ ద్వారానే మీకైతే ఆ కోర్సుకు సంబంధించిన సర్టిఫికేట్ వస్తుంది. అలాగే వాళ్ళే మీకు జాబ్స్కి ప్రిఫర్ చేస్తారు. అంటే ఎక్కడ జాబ్ ఉంది అనేది వాళ్ళే మీకు ప్రిఫర్ చేస్తారు. మినిమం తక్కువలో తక్కువ దానికి మీకు శాలరీ అనేది యాభై అరవై వేల నుంచి కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. లోకల్ అయితే, లోకల్ కాకుండా వేరే రాష్ట్రాలైనా వేరే దేశాలైనా లక్షల్లోనే మీకు శాలరీ అనేది ఉంది. ఎందుకంటే ప్రతి దానికి ఒక వాల్యూ ఉంటుందండి. ఎడ్యుకేషన్కి ఒక వాల్యూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేగాని నార్మల్గా అమౌంట్లు వచ్చేది వేరు, బిజినెస్ ద్వారా వచ్చేది వేరు, ఎడ్యుకేషన్ ద్వారా వచ్చేది వేరు. కాబట్టి అర్థం చేసుకోండి.
న్యూట్రిషనిస్ట్గా ఎవరైతే మారాలి అనుకుంటున్నారో, అంటే మినిమం దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే మీరు ఇంటర్ ఉంటే చాలు, మినిమం ఇంటర్ అయినా చదివి ఉండాలన్నమాట. ఇంటర్ చదివిన వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ న్యూట్రిషనిస్ట్గా మార్చచ్చు మారచ్చు సారీ మారచ్చు. ఆరు నెలల కోర్స్ అనేది వాళ్ళని మీకు నేర్పిస్తారు. సర్టిఫికేట్ అనేది కూడా మీకు టీ హబ్ ద్వారానే వస్తుంది. అలాగే మీకు జాబ్ ప్రిఫరెన్స్ కూడా వాళ్ళే ఇస్తారు. మీరు మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత జాబ్ ప్రిఫరెన్స్ కూడా వాళ్ళే ఇస్తారన్నమాట. మినిమం మీకు దీని యొక్క కాస్ట్ అంటే ఒక లక్ష రూపాయల దాకా మీరైతే పే చేయాల్సి ఉంటుంది. లెక్క ప్రకారం అది థర్టీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ దాకా ఉంటుందంట నార్మల్గా అయితే. కానీ మరీ ఎక్కువ అమౌంట్ పెట్టి మిగతా వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టకూడదు, హెల్త్ని అదేవిధంగా సబ్జెక్ట్ నేర్పించాలనే ఉద్దేశం మేరకు కేవలం లక్ష రూపాయలకి తీసుకొస్తున్నట్టుగా చెప్పారు. గతంలో దాదాపు ఒక seven years eight years back అనుకుంటా నేను కూడా రేడియాలజీ టెక్నీషియన్ అవ్వాలనుకున్నప్పుడు దాదాపు అప్పట్లోనే లక్షన్నర నుంచి రెండు లక్షలు అడిగారు. దాన్ని బట్టి మనం లెక్కేసుకున్నా సరే లక్ష రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తక్కువగానే మనకి ఇస్తున్నారని మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఎవరైతే న్యూట్రిషనిస్ట్గా మారాలి అనుకుంటున్నారో మినిమం ఇంటర్ చదివిన వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా మీరైతే ఈ యొక్క అవకాశాన్ని వాడుకోండి. ఖచ్చితంగా మీరు ఎడ్యుకేషన్ నేర్చుకొని యూనివర్ అది కూడా మీకు వచ్చే సర్టిఫికేట్ కూడా యూఎస్ స్టాండర్డ్ సర్టిఫికేట్ వస్తుందన్నమాట. అంటే యూఎస్ నుంచి స్టాండర్డ్ సర్టిఫికేట్ అడిగితే న్యూట్రిషనిస్ట్గా మారారనే సర్టిఫికేట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి కింద నేను హెల్తిక్ అని చెప్పి గ్రూప్ ఇస్తున్నాను. హెల్తిక్ అనే గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఆల్రెడీ ఒక ఎనభై ఎనభై మంది ప్లస్ అయితే ఉన్నారన్నమాట ఆ గ్రూప్లో. మీరు కూడా జాయిన్ అయితే దాంట్లో నా డైరెక్ట్గా నా నెంబరే ఉంటుంది అడ్మిన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్ తీసుకుని ఫోన్ చేయొచ్చు అన్నమాట. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా సరే seven two zero seven eight zero six one nine five ఇది నా నెంబరే. కేవలం దీనికి సంబంధించి కానీ నిన్న నేను చెప్పిన హెల్త్ డ్రింక్కి సంబంధించి కానీ మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏదైనా తెలుసుకోవాలన్నా నాకైతే ఫోన్ చేయండి, ఓకేనా. ఆన్ పేస్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ నేను యూట్యూబ్లోనే ఇస్తానండి. మళ్ళీ పర్సనల్గా అయితే స్పెషల్గా ఫోన్లో అయితే ఇవ్వలేను. కాబట్టి నేను ఇచ్చే ఆపర్చునిటీ మీకు పనిచేసేది కాబట్టి ఈ న్యూట్రిషనిస్ట్గా అవ్వాలనుకున్నా లేదా హెల్త్ డ్రింక్ కావాలనుకున్నా మాత్రమే ఫోన్ చేయండి. మిగతా వాటికైతే దయచేసి యూట్యూబ్లో కామెంట్ పెట్టండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉంటుంది, దానివల్ల డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనండి, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. కింద హెల్త్ గ్రూపు అలాగే విక్టోకి సంబంధించిన హెల్త్ డ్రింక్ గ్రూప్ రెండు ఉన్నాయి, రెండిట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో రెండిట్లో కూడా నా నెంబర్ ఉంటుంది, ఓకేనా. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.